హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ధనస్సు రాశి వారికి పది గుండె పగిలే నిజాలు తెలియబోతున్నాయి. అయితే ఆ నిజాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ టైమ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్తే రాశి చిత్రంలో తొమ్మిదవ రాశి అయినటువంటి ధనస్సు రాశి వీరి యొక్క స్వభావ స్వభావం అనేది ఎలా ఉంటుంది అనేది గనక ధనస్సు రాశి వారి యొక్క స్వభావం చాలా దాన గుణంతో కూడి ఉంటుంది. ముఖ్యంగా వీరికి దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. నిజానికి ధనస్సు రాశి వారి స్వభావం అనేది చాలా నిజాయితీతో కూడుకున్నటువంటిది. ఎక్కువగా వీరు పూజా కార్యక్రమాలు, దాన ధర్మాలు వంటి కార్యక్రమాలలో పాల్గొంటూ ఉంటారు. ధనస్సు రాశి వారు ఎవరికైనా చాలా ఈజీగా అట్రాక్ట్ అవుతారు. అందరినీ చాలా ఈజీగా నమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా కొంతమంది ధనస్సు రాశి వారి యొక్క జాతకాన్ని చూస్తున్నట్లయితే కనుక వారు కొంతమందికి అతి త్వరగా ఆకర్షితులు అవుతూ ఉంటారు. అలాంటి వారి వల్ల కొన్ని ముప్పులు కూడా రావాల్సి వస్తుంది. ధనస్సు రాశి వారు ఆడవారిని అధికంగా నమ్మినట్లయితే వారికి ధన నష్టం అనేది జరుగుతుంది. ఎందుకంటే వారికి తెలియకుండానే వారి యొక్క మంచి మనసు అంటే ధనుస్సు రాశి వారి మంచి మనసుతో కలిగి ఉంటారు. ఎవరినైనా అయ్యో పాపం అన్నట్లుగా ఉంటారు. ఎవరైనా సహాయం అడిగితే లేదు కాదు అనకుండా వారికి ఉన్నంతలో ఖచ్చితంగా సహాయాన్ని చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వారి యొక్క మంచితనమే కొన్నిసార్లు వారికి మోసం అనేది జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఒక స్త్రీ అనేవారు అంటే ఎవరైతే ధనుస్సు రాశి వారి యొక్క పురుషులకి స్త్రీ యొక్క పరిచయం అనేది అధికంగా ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ధనం అనేది నష్టపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా మీరు ఎక్కువగా స్త్రీలకి ఆకర్షితులు అవుతూ ఉంటారు. ఇలా ఆకర్షితులు అవ్వడమే కాకుండా వారి ధనంతో పాటు మళ్ళీ మోసపోయే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా స్త్రీలు కూడా ధనుస్సు రాశి వారి యొక్క స్త్రీలు కూడా ప్రేమ విషయంలో వీరు కూడా మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాదు మీరు వీరు దానగుణం ఉంటుంది. అంతేకాదు వీరికి కూడా ఎవరైనా ఆపదలో ఉన్నారు అంటే మంచి చెడు వెనుక ముందు ఆలోచించకుండా ఎక్కువగా ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు వారి కోసం.
ధనాన్ని వృధా చేస్తూ ఉంటారు. అలా ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అని తెలుసుకోకుండా వీరు ఎవరినైనా ఆపదలో ఉంటే అలా విచ్చలవిడిగా ఖర్చు చేయడం అనేది ముందుగా మానుకోవాలి. ఎవరికైనా ఏదైనా ఇచ్చేటప్పుడు, ముఖ్యంగా ధన రూపంలో ఎవరికైనా ఏదైనా ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ఒకటికి పదిసార్లు ఆలోచిస్తూ ఉండాలి. అంతేకాదు, అది అప్పు విషయంలోనైనా లేదా ఇంకా ఏదైనా పెట్టుబడులైనా లేదా ఎవరికోసమైనా ఖర్చులు చేస్తున్నా సరే అది మీకు కరెక్ట్ అనిపిస్తేనే చెయ్యండి. లేదు అంటే మీరు అధికంగా ఖర్చు చేస్తున్నట్లు మీకు అనిపిస్తే కాస్త వెనకడుగు వేయడమే మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక ధనుస్సు రాశి వారు ఎప్పుడు కూడా ఎవరిని అధికంగా నమ్మకూడదు. నిజానికి వీరి యొక్క మనస్తత్వం అనేది కొద్దిగా కష్టంలో ఉన్నా తట్టుకోలేరు. కానీ ఎదుటివారు మాత్రం మీకు తెలియకుండానే మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారు. వారి యొక్క నటన నటన అనేది మీ దగ్గర అధికంగా ప్ర ప్రస్తావిస్తూ ఉంటారు. అంతేకాదు, వారి నటన ప్రభావాన్ని మీపై ప్రయోగిస్తూ ఉంటారు. వారు ఎక్కువగా నటిస్తూ ఉంటారు. మీ ముందు ముసలి కన్నీళ్లు కారుస్తూ ఉంటారు. అలాంటి వారిని ప్రాణం పోయినా నమ్మకూడదు. అలాంటి వారు ఎవరో గ్రహించుకోవాలి. ఒకవేళ మీకు మిమ్మల్ని మీరు అంటే మిమ్మల్ని నిజాయితీగానే మీ పట్ల నిజాయితీగా అనే ప్రేమ భావంతో కలిగి ఉన్నట్లయితే వారి యొక్క స్వభావం ఎలా ఉంటుంది లేదా మిమ్మల్ని మోసం చేసే వారి యొక్క స్వభావం ఎలా ఉంటుంది అనే విషయంలో కాస్త దృష్టి పెట్టడం అనేది చాలా అవసరం. ఈ ధనుస్సు రాశి వారు ఖచ్చితంగా అనవసరమైన ఖర్చులు చేయడం అనేది మానుకోవాలి. మీరు ఎవరి పట్లైనా ఆకర్షణ అనేది ఆకర్షిస్తుంటారు. వీరిని చాలామంది ఆకర్షణకు గురి కాబోయే ముందు అది నిజమా లేదా, అది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందా కాదా, అయితే అక్కడ అంటే అక్కడ ఖచ్చితంగా మీకు నిజాయితీ ఉందా లేదా అనేది మీరు ఖచ్చితంగా గ్రహించవలసి ఉంటుంది. మీరు అందరి పట్ల సులభంగా ఆకర్షితులు కావడం కానీ అనవసరంగా అలా ఆకర్షణకు ఆకర్షణీయం అవడమే కాకుండా దాని పట్ల మీరు డబ్బులు కూడా ఖర్చు పెట్టడం కానీ అనవసరం ఖర్చులు పెంచుకోవడం కానీ చేయడం ఉత్తమం కాదు. నిజానికి మీరు అనుకుంటే ఏదైనా సాధించగలిగేటట్టు స్వభావం కలిగినటువంటి వారు. మీరు ఏదైనా ఒక పనిని అనుకుంటే ఆ పనిని ఖచ్చితంగా ఆరు నూరైనా నూరు ఆరైనా విజయాన్ని సాధించి తీరుతారు. ఆ పనిని సాధించి తీరుతారు. అందులో గొప్ప విజయంతో పాటు చుట్టుపక్కల వారి యొక్క ప్రశంసలను కూడా పొందుతారు. మీరు చేసే ప్రతి పనిలో కూడా అంకిత భావం అధికంగా ఉంటుంది. మీరు ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. కష్టపడి మంచి గుర్తింపును సమాజంలో పొందుతూ ఉంటారు. కష్టపడే స్వభావాలు అంతేకాదు, మీ కష్టానికి తగిన ప్రతిఫలం కూడా మీకు అతి త్వరగా వస్తుంది. ముఖ్యంగా ఈ ధనస్సు రాశి వారి పైన శివ అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అధికంగా ఉంటుంది. అలానే మీరు ఎప్పుడైనా మానసిక ఒత్తిడికి గురిన గురి అయినట్లయితే పరమశివుని ధ్యానించండి. పరమశివుని ధ్యానంలో ఉండండి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించుకోండి. అలానే లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరాలు చదవండి. అమ్మవారి యొక్క నామస్మరణ చేయండి. ఇలా చేయడం వల్ల మీకు మానసిక ప్రశాంతత కలుగుతుంది, మానసిక ఒత్తిడి దూరమైపోతుంది. ఈ ధనస్సు రాశి వారు పరమశివుని అంశతో ఉంటారు. పరమశివుని అనుగ్రహం వీరిపై ఎల్లవేళలా ఉంటుంది. అంతేకాదు, మీరు ఎలాంటి చిక్కుల్లో ఆపదల్లోనూ మీరు చిక్కకుండా ఉండాలి అన్నా సరే నిత్యం శివనామ స్మరణ చేయాలి. ప్రతి సోమ శనివారం పరమశివుణ్ణి అభిషేకించాలి. అంతేకాదు, ఈ ధనుస్సు రాశి వారి పట్టుదల అనేది చాలా గొప్పది. వీరి యొక్క పట్టుదలతో వీరు ఏదైనా సాధించగల శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉన్నవారు. అంతేకాదు, ఈ ధనస్సు రాశి వారు ఏదైనా పనిని కానీ లేదా ఏదైనా ఒక వస్తువుని కానీ కొనాలి అనుకున్నా, ఏదైనా అంటే ఏదైనా సరే, అది ఎంత హార్డ్గా ఉన్నా, ఎంత అందనంత దూరంలో ఉన్నా సరే మీరు పట్టుబట్టి ఖచ్చితంగా సాధించగల శక్తిని కలిగి ఉన్నవారు. కనుక ఎవరికైనా కొత్తగా ఉద్యోగ అవకాశాలు కావాలి అన్నా, ఉద్యోగంలో మంచి పేరు ప్రతిష్టలు పొందాలి అన్నా, లేదా మీ పనితీరు పది మంది మెచ్చుకోవాలి అన్నా మీరు ఖచ్చితంగా కష్టపడి అంకిత భావంతో పనిచేయండి. ఇలా మీ పట్టుదల అనేదే మీ యొక్క వ్యక్తిత్వం అనేది మీ పనిలో చూపించండి. అంతేగాని అనవసరంగా ఇతరుల పట్ల ఆకర్షితులు అవ్వడం కానీ, అనవసరంగా డబ్బుని వృధా చేసుకోవడం కానీ చేయడం మీకు అస్సలు కలిసి రాదు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఎవరికైనా ఎవరినైనా పరిచయమైన పరిచయమైనప్పుడు వారికి ఎంతలో ఉండాలో అంతలో మాత్రమే ఉండగలిగితే చాలా మంచిది. ఎందుకంటే మీరు అనవసరంగా ఎక్కువగా పరిచయం పెంచుకొని మీ యొక్క రహస్యాలను కూడా చెప్పడం వల్ల మీకు ముందు ముందు ముప్పులు ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వారు మంచివారే కాదు, వారి యొక్క వారి యొక్క స్వభావాన్ని మనతో పంచుకుంటున్నారు కదా, మనం కూడా మన యొక్క స్వభావాన్ని పంచుకోవడంలో తప్పేమిటి అని మీరు భావించి వారితో డీప్గా వెళ్ళి మీ యొక్క రహస్యాలను చెప్పుకోవడం అనేది ఇది మీకు కలిసి రాదు అని చెప్పుకోవచ్చు. ఎవరినైనా సరే, ఎవరు ఎంత ప్రాణ స్నేహితులు అయినా సరే వారితో ఎంతలో ఉండాలో అంతలోనే నడుచుకోవడం మీకు మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. అంతేకాదు, ఎవరైనా సరే మీరు డబ్బు విషయంలో వారిని ఎంతలా ఉంచాలనేది అంతల్లోనే ఉంచాలి. ధనపరంగా మీరు ఖచ్చితంగా మీకు అంటే ఎప్పుడైనా మీకు ధన నష్టం కలగకుండా ఉండాలి. అంతే గనుక ఈ యొక్క అంశాలను గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ధనస్సు రాశి వారు ఖచ్చితంగా కార్యక్రమం అంటే వీరు చేసేవి పుణ్య కార్యక్రమాలు గనుక వీరికి దైవానుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. మీరు చేసే కొన్ని పుణ్య కార్యక్రమాలు కార్యకలాపాలు అనేవి వీరికి అత్యంత పుణ్యాన్ని తెచ్చిపెడతాయి. అంటే అన్నదానం, డబ్బు దానం కొన్నిసార్లు చేయడం, లేదా పూజలు చేయడం, లేదా పరిహారాలు చేయడం వంటివి వీరికి మంచి ఫలితాలను ఇస్తాయి. అంతేకాదు ఎక్కువ ఫలితాన్ని పొందగలుగుతారు. ఎందుకంటే మీరు పుణ్యాత్ములని చెప్పుకోవచ్చు. ధనుస్సు రాశి వారు ఎక్కువగా పుణ్యాలు చేస్తూ ఉంటారు. ఆ పుణ్యం అనేది వీరికి, వీరి కుటుంబానికి, వీరి పిల్లలకి ఎక్కువగా తగులుతూ ఉంటుందట. ఆ పుణ్యం వల్ల వీరికి ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. అనుకునే సమస్యలు కొన్ని గ్రహస్థితుల వల్ల అంటే గ్రహాల మార్పులు కావచ్చు, లేదా గ్రహాలు కొన్నిసార్లు అనుకూలించకపోవడం కావచ్చు, కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి వాటిని కూడా మీరు మీ యొక్క గట్టి ధైర్యం, వీరు ధైర్యవంతుడు కూడా, మీరు ఎంత పట్టుదలతో ఉంటారో అంత ధైర్యంగా కూడా ఉంటారు. అన్నింటినీ కూడా ఎంత సులువుగా ఎదుర్కొనే అంతటి గట్టి ధైర్యం, నమ్మకం వీరికి ఉంటుంది. కనుక వీరికి ప్రతిదీ కూడా అన్నింటిలో విజయం కలుగుతుంది. వీరిని ఎవరు ఎన్ని విధాలుగా మాటలు అన్నా సరే భరించే శక్తి సామర్థ్యాలు అనేవి ధనుస్సు రాశి వారిలో ఉంటాయి. కనుక మీ యొక్క శక్తి సామర్థ్యాలు అనేవి వీరిని అందనంత ఎత్తుకు ఎదిగేలాగా అవి తోడ్పడుతూ ఉంటాయి. ఇక దైవనామస్మరణ వచ్చి ఓం నమ శివాయ అనుకోవాలి. అదేవిధంగా పరమశివుణ్ణి అభిషేకించాలి. ఇలా చేస్తే ధనుస్సు రాశి వారికి రాబోయే సమస్యల నుండి కూడా విముక్తి కలుగుతుంది. సమస్యలు అనేవి తొలగిపోతాయి. వీరికి అన్ని విధాలుగా కూడా మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెలుసుకున్నారు కదా ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ముప్పు జరగనున్నది అని. ధనపరంగా మాత్రమే అంటే డబ్బు పరంగా మీరు ఖర్చు పెట్టేటప్పుడు ఆచితూచి ఆలోచించి ఖర్చు పెట్టవలసి ఉంటుంది. అనవసరంగా ఎవరిని నమ్మి డబ్బులు ఇవ్వకూడదు. డబ్బు విషయంలో జాగ్రత్తలు పాటించడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. భవిష్యత్తు ప్రణాళికల కోసం డబ్బు సేవ్ చేయడం అది మీకు ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఫ్యూచర్లో అది మీకు మంచి అంటే మంచి చేయడానికి మీకు ఎక్కడా ఏమీ లేదు అనుకున్న సమయంలో ఆ డబ్బు మీకు అంటే మీరు ఏదైతే ఫ్యూచర్ ప్లానింగ్ కోసమని సేవ్ చేస్తున్నారో ఆ మనీ అనేది మీకు అద్భుతంగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా అనుభవజ్ఞులను అడిగి తెలుసుకొని పెట్టుబడులు పెట్టడం అనేది మంచి ఫలితాలను ఇస్తుంది. శివనామస్మరణ, లక్ష్మీదేవి యొక్క నామస్మరణ చేసుకోవడం మంచి ఫలితాలను ఇస్తుంది. అలానే వీరికి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఇక తెలుసుకున్నారుగా కదా ధనుస్సు రాశి వారి యొక్క స్వభావం ఎలా ఉంటుందని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోల కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.